Hello friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ భారతదేశంలో నదీ వ్యవస్థ. ఇది నా రెండో వీడియో. నా మొదటి వీడియో కోసం నా డిస్క్రిప్షన్లో లింక్ని షేర్ చేస్తాను, దాన్ని మీరు చూడొచ్చు. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ భారతదేశంలో ప్రవహించే నదులను ఎన్ని రకాలుగా వర్గీకరించారు. అవి మూడు రకాలు. ఒకటి హిమాలయ నదీ వ్యవస్థ, రెండు ద్వీపకల్ప నదీ వ్యవస్థ, మూడు అంతర్భూభాగ నదీ వ్యవస్థ. ఈ హిమాలయ నదీ వ్యవస్థ జీవనదులుగా మనం పిలుస్తాము. రెండవది ద్వీపకల్ప నదీ వ్యవస్థ, ఇది వర్షాధార నదులు. మొదటగా మనం హిమాలయ నదీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఈ హిమాలయ నదీ వ్యవస్థలో మొదటిది సింధు నది. ఇది టిబెట్లోని మానస సరోవరం సమీపాన గల బోకర్చు అనే హిమానీ నదం నుంచి జన్మించింది. దీని పొడవు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. అది భారతదేశంలో దీని పొడవు ఏడు వందల తొంభై కిలోమీటర్లు. రెండవది బ్రహ్మపుత్ర నది. దీని జన్మస్థలం టిబెట్లోని చెమయంగ్దాడ్ నుండి పుట్టింది. దీని పొడవు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. అదే మన భారతదేశంలో దీని పొడవు ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు. తరువాతది గంగా నది. ఈ గంగా నది అనేది రెండు నదుల కలయిక. ఒకటి అలకనందా నది, రెండు భగీరథ నది. ఈ అలకనందా నది ఉత్తరాఖండ్లోని అలకాపురి కాలనీ అనే హిమానీ నదం వద్ద జన్మించింది. ఈ భగీరథి నది ఉత్తరాఖండ్లోని గంగోత్రి అనే హిమానీ నదం వద్ద గోముఖ్ అనే ప్రాంతం వద్ద జన్మించింది. ఈ గంగా నది మొత్తం పొడవు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. భారతదేశంలో దీని పొడవు రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్లు. ఇది భారత్లోనే పొడవైన నది మరియు తక్కువ వయసు కలిగిన నది. దీనిని మన దేశంలో జాతీయ నదిగా పిలుస్తారు. తరువాత నది యమునా నది. దీని జన్మస్థలం ఉత్తరాఖండ్లోని యమునోత్రి అనే హిమనీ నదం వద్ద బండాపూంచ్ అనే శిఖరం వద్ద జన్మించింది. దీని మొత్తం పొడవు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. ఇది భారతదేశంలో దీని పొడవు ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు. తరువాతది రామ్ గంగా నది. దీని జన్మస్థలం కూమవాన్ హిమాలయాల్లో దీని జన్మస్థలం. ఇది భారతదేశంలో దీని పొడవు ఐదు వందల తొంభై ఆరు కిలోమీటర్లు. తరువాతది ఘాగ్రా నది. దీని జన్మస్థలం టిబెట్లోని గుర్లమా దాత్ శిఖరం వద్ద జన్మస్థలం. దీని మొత్తం పొడవు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. ఇది భారతదేశంలో దీని పొడవు ఒక వెయ్యి ఎనభై కిలోమీటర్లు. తర్వాత గండక్ నది. దీని జన్మస్థలం నేపాల్లోని ఎవరెస్ట్, ధవలగిరి శిఖరాల మధ్య. దీని భారతదేశంలో దీని పొడవు నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. తరువాతది కోసీ నది. దీని జన్మస్థలం నేపాల్, టిబెట్, సిక్కిం సరిహద్దులు కలిసే చోట దీని జన్మస్థలం. భారతదేశంలో దీని పొడవు ఏడు వందల ముప్పై కిలోమీటర్లు. దీనిని బీహార్ దుఃఖదాయినిగా పిలుస్తూ ఉంటారు. తరువాతది మహానందా నది. ఇది పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ కొండల్లో జన్మించి ఎడమవైపు ఉపనదులలో చివరగా గంగా నదిలో కలుస్తుంది. తర్వాతది శారదా నది. ఇది తూర్పు హిమాలయాల్లో ప్రారంభమై భారత్ నేపాల్ సరిహద్దు గుండా ప్రవహిస్తూ బీహార్లోని బహారమా ఘాట్ వద్ద ఘాగ్రా నదిలో కలుస్తుంది. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన నదులన్నీ ప్రధాన నదులు, హిమానీ నద వ్యవస్థ నుంచి పుట్టినవి. వీటికి ఉపనదులు కూడా ఉన్నాయి. తర్వాతది ద్వీపకల్ప నదీ వ్యవస్థ. ఇది వర్షాధార నదులు. దీని గురించి నా తరు తరువాత వీడియోలో దీని గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe my channel. Thank you thank you very much.